నెల్లూరు నగరం స్టోన్ హౌస్పేటలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మూడవ శ్రావణ మంగళవారం సందర్భంగా ఆవోప మహిళా విభాగం సౌభాగ్య పసుపు కుంకుమ పూజ ఘనంగా నిర్వహించారు. ఉదయం పూలంగి సేవ నిర్వహించారు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పూజల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉదయం నుంచే పూజా కార్యక్రమాలు మొదలయ్యాయి. వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య అమ్మవారిని అలంకరించి పూలంగి సేవ నిర్వహించారు. వైభవ లక్ష్మీదేవి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో ఆవోప సభ్యులు, ఉభయకర్తలు పాల్గొన్నారు.
సిద్ధాయ భక్తిప్రదాయ భక్తిప్రదాయ సర్వేశ్వరీమ సర్వమంగళ స్వరూపిణీమ భూమాయ ఓం పార్వతీమ ఓం
వైష్ణవీదేవి పూజ జరుగుతుంది ఈరోజు. వైభవ లక్ష్మీదేవి పూజ. ఈ వైభవ లక్ష్మీ ఉదయం పది గంటలకు స్టార్ట్ అయింది. మూడు వందల యాభై మంది భక్తులతోటి కార్యక్రమం జరుగుతుంది. ప్రతి శుక్రవారం మంగళవారం విశేష పూజలు జరుగుతాయి. సాయంకాలం పూట అమ్మవారికి ఈరోజు పూలకి సేవ. రేపు శుక్రవారం నాడు లక్ష్మీ కుబేర పూజ, ఆ పక్క వారం నాడు త్రిపుర సుందరి పూజ, దాని తర్వాత కొలపురి మహాలక్ష్మీదేవి పూజ శుక్రవారము, ఆ లాస్ట్ వరాహ వరాహిదేవి పూజ లాస్ట్ మంగళవారం అమావాస్య రోజు లాస్ట్ మంగళవారం. ఈ రోజు పూజలు ఉంటాయి. ఈ పూజల్లో లక్ష్మీ వేల మంది వందల మంది భక్తులు పాల్గొని అమ్మవారి పూజకి పాత్ర పాత్రలు అవుతుంటారు. ఈ పూజ పూజ చేసుకున్న వల్ల స్త్రీ యొక్క సౌభాగ్యాలు ఐదోతనాన్ని కలిగిస్తూ శరీర సుఖ సంతోషాలు సంపదలు కలుగుతుంటాయి. ఈ ఐశ్వర్యం వల్ల, ఈ పూజల వల్ల సంపదలు ఐశ్వర్యం కలుగుతుంటాయి. ఈ పూజలు ఎక్కువ బాగా ఎంత చేస్తే ఎంత చేస్తే స్త్రీల యొక్క శ్రావణ మాసం స్త్రీల కోసం పెట్టే పేరు. ఈ ఆడవాళ్ళు ఎక్కువ శ్రావణ మాసంలో ఈ యొక్క వై వైభవలక్ష్మీదేవి పూజ జరుగుతుంది. ఈ పూజ అందరూ ప్రతి ఒక్కరూ కూర్చొని చేసుకుంటున్నారు. సాయంకాలం అమ్మవారి పూల సేవ అలంకారం ఉంది. అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క శ్రావణ మాసంలో చారుమధ్య భక్తురాలు యొక్క వ్రతాలు అనేది అమ్మవారు నోచుకోమని చెప్పింది. స్వప్నంలో కనపడి ఆమె నోచుకున్న తరపు నుంచి ఆమె ఆమె ఆనవాతీతులు కూడా నడుస్తూ ఈ మహిళలందరూ ఈ యొక్క స్త్రీ యొక్క ఐదోతనాన్ని కోసము ఈ ఆడవాళ్ళు ఎక్కువ పూజలు చేస్తుంటారు శ్రావణ మాసం. ఈ యొక్క పూజల్లో ప్రతి ఒక్కరూ భక్తులు పాల్గొని భక్తులు తీర్థప్రసాదాలు కోరుతున్నాము.